ఫ్రెండ్స్, తనుజ అండ్ కళ్యాణ్ విషయంలో కూడా నాగ్ సార్ ఈరోజు కొన్ని ప్రూఫ్స్ని చూపించడమే కాకుండా కొన్ని విషయాలపైన పక్కా క్లారిటీతో ఈ ఎపిసోడ్ని అయితే ఆల్మోస్ట్ ఒక ఆన్ ఫైర్గా తీసుకురావడం జరిగింది. తనుజాకి ఏం చెప్పారు ఫీడ్బ్యాక్, కళ్యాణ్కి అయితే hundred percent appreciation, but Tanuja విషయంలో మాత్రం నాగ్ సార్ ఒక విషయాన్ని అయితే చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే ఇమాన్యుల్ అండ్ ఫస్ట్ కళ్యాణ్ ఇద్దరు కూడా కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు కదా. ఆయన తర్వాత తనూజాకి అలాగే సు- సుమన్కి మళ్ళా సంజన, రాము వీళ్ళ నలుగురికి వాళ్ళు మళ్ళీ కా కాంపిటీషన్ పెడితే దానిలో రాము అండ్ రితు ఇద్దరు కూడా కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. సో ఫ్లోరా రితు ఇద్దరు ఆడతారు కాబట్టి అక్కడ రితు గెలుస్తుంది. అయితే ఆ టైంలో ఏమవుతుంది, తనూజాకి తనూజ తప్పు చేస్తుంది, ఫౌల్ చేస్తుంది అనమాట. అంటే అన్ని స్టెప్స్ ఎక్కాల్సింది పోయి దాన్ని ఎక్కకుండా రెండు స్కిప్ చేసేస్తుంది. ఆ స్కిప్ చేయడంతో ఏమవుతుంది, వెంటనే అక్కడ ఉన్న కళ్యాణ్ డిస్క్వాలిఫై అని చెప్తాడు అనమాట. సో అక్కడ ఇమాన్యులే చెప్తాడు ఇక్కడ రెండు దాటలేదు, తను కన్ఫామ్గా చేయలేదు అని చెప్పేసి చెప్తాడు. అయితే దాని వెంటనే కళ్యాణ్ డిస్క్వాలిఫై అని చెప్పడంతో చాలా ఏడుస్తుంది అనమాట తనుజ. తను ఏడ్చి ఏమంటుంది, నువ్వు రాంగ్ జడ్జ్మెంట్ ఇచ్చావు, డిస్క్వాలిఫై అంటారేంటి, అంత కష్టపడి ఆడాము, ఇంకొక ఛాన్స్ ఇవ్వచ్చు కదా అనేది తన పాయింట్. ఓకే, సెకండ్ పాయింట్ ఏంటంటే నిన్న కెప్టెన్సీ టాస్క్లో, కంటెండర్ టాస్క్ కాదు కెప్టెన్సీ టాస్క్లో తనుజ ఎవరైతే సంచాలకగా ఉందో ఆ టైంలో తను ఏమందంటే ఫస్ట్ నలుగురు ఉన్నప్పుడు అంటే డెమాన్ పవన్ ఇంకా కళ్యాణ్ని ఎలిమినేట్ చేయకముందు తనుజ ఏమంటుందంటే, కళ్యాణ్ నువ్వు ఆ బాక్స్ తీసుకొచ్చి పోల్ దగ్గర పెట్టు, నువ్వు పెడితే నువ్వు విన్నర్ అయిపోతావు, నువ్వు ఎందుకు పెట్టట్లేదు అని చెప్పేసి అంటే తను ఊరికే నవ్వేసి కూర్చుంటాడు. ఎందుకు, అక్కడ డెమాన్ అండ్ శ్రీజ తరఫు మీద తనకి నమ్మకం అనమాట. అంటే ఓకే ఒకవేళ నేనైతే నేనైతాను, లేదు రితు అయితే రితు అవుతుంది, సపోర్ట్ టాస్క్ కదా బాగానే ఉంటుందని అనుకున్నారు. ముందు వీళ్ళిద్దరు ఒప్పందం చేసుకుంటారు, డెమాన్ పవన్, రితు అండ్ కళ్యాణ్. ఆ అది ఫుటేజ్ లైవ్ లో ఉంది ఫ్రెండ్స్, చాలా క్లియర్ గా ఉంది. అక్కడ కూడా పవన్ డెమాన్ కళ్యాణ్ కి వెన్నుపోటు పొడిచాడు, ఇది చాలా క్లియర్. మేబీ మరి వాళ్ళు చూపిస్తారో లేదో తెలియదు కానీ అయితే తనుజ వచ్చి అంటుందన్నమాట, నువ్వు నీకు అర్థం కావటం లేదు కళ్యాణ్, పవన్ డెమాన్కి తెలియదంటావా ఎవరు స్ట్రాంగ్ ఎవరు వీక్ తెలియట్లేదు తెలియదు అనుకుంటున్నావా, తనకు అన్ని తెలిసే నిన్ను తీసేశాడు, నువ్వే అక్కడ కనుక కరెక్ట్ గా ఆడుంటే బాగుండేది అని చెప్పేసి అంటే ఇదే టాపిక్ ని నాకు సార్ తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి తనూజ చెప్పినట్టుగా నువ్వు ఎందుకని ముందు తీయలేదు అంటే అప్పుడు మళ్ళీ కళ్యాణ్ కొద్దిగా ఎమోషనల్ అవుతాడు. కాదు సార్ నేను నా ఫ్రెండ్ అనుకున్నాను, మేము ముందుగా స్ట్రాటజీ మాట్లాడుకున్నాము, ముగ్గురు గనక ఉంటే అది పుష్ చెయ్యొద్దు అని చెప్పేసి డెమాన్ నాకు మధ్య ఒప్పందం జరిగింది, ఆ విషయం రితుకి తెలుసు శ్రీజకి తెలుసు, అందుకనే అంటే పవన్ డెమోన్ గనక ముందే తీసేస్తాడని తెలిస్తే నేను ఆ తీసుకొచ్చి పెట్టేసేదాన్ని వాడిని. వాళ్ళు నాకు చెప్పలేదు ఫస్ట్ తీసేస్తానని, అందుకనే నేను ఎమోషనల్ అయ్యాను సార్, నన్ను తీయడం తీయకపోవడం గేమ్ గేమ్లో పార్ట్ అని అంటాడు. అయితే అప్పుడు నాకు సార్ ఏమంటాడంటే, నీకు ఇప్పుడు అర్థం అవ్వాలి కళ్యాణ్, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ రకంగా వాళ్ళు స్ట్రాటజీ ఆడుతున్నారని. అప్పుడు తనుజాతో అంటాడనమాట, ఆ నిజంగా గనక కళ్యాణ్ గనక సంచాలకుగా తప్పు చేసుంటే నువ్వు బాధపడాలమ్మా తనుజ, అక్కడ సంచాలకుగా తను తప్పు చేయలేదు అంటే అప్పుడు అంటుందన్నమాట తనుజ, లేదు సార్ నేను తప్పు చేసు చేశానని తెలిస్తే నేను మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడుండేదాన్ని కదా అంటే, అప్పుడు నాకు సార్ అంటారనమాట, నువ్వెలా చెప్తావు, నువ్వు కాదు కదా సంచాలకువి, సంచాలక్ అక్కడ కళ్యాణ్, నువ్వు నువ్వు తప్పు చేసావు నేను డిస్క్వాలిఫై చేశాడు, ఇది ఒకటే రౌండ్ కదా, మిగతా ఇంకొక రెండు పేర్స్ పేర్స్ కూడా ఆడాలి కదా, అందుకని అలా చేసి ఉండి ఉండొచ్చు, దానికి నువ్వు ప్రతిదానికి తప్పు పడితే ఎలా కుదురుతుంది అలా అనుకుంటే, ఆ కళ్యాణ్ కూడా చాలా సందర్భాల్లో ఒకసారి చేపెట్టినందుకే డిస్క్వాలిఫై అయిపోయాడు తను ఫస్ట్ టాస్క్ లో, గుర్తుందా మీకు? ఆ అప్పుడు మా మాస్క్ మ్యాన్ తరఫున ఆడాడు, హరిత హరీష్ తరఫున ఆడితే అప్పుడు కూడా డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. అంతే, ఒక్కొక్కసారి ఇంకో ఛాన్స్ వస్తుంది, ఇంకోసారి ఛాన్స్ రాదు. ఇదే విషయం మీద తనుజని కొద్దిగా క్లాస్ పీకారు. అదే అంతేకాకుండా ఇంకొక పాయింట్ ఏంటంటే ఆ సంజన గురించి కూడా క్లాస్ పీకడం జరిగింది అనమాట. సో అలాగా ఆ విషయంగా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.